అనంత జ్ఞాని కదా, విశ్వానికి యజమాని కదా, మన హృదయపు అభిమాని కదా, మన బ్రతుకు చుక్కాని కదా. మరి ఎవరి పాదాల దగ్గరకు పరిగెత్తాలి? గ్రంథములో ఎప్పటికి అవసరమైన వచనాన్ని అప్పుడే చూపిస్తాడు. భయపడిన వేళ ధైర్యపరిచే వచనాలు, కృంగిన వేళ లేవనెత్తే వచనాలు, రోగము వేళ స్వస్థపరిచే వచనం మొత్తం ఇందులో నుంచే మాట్లాడతాడు. చాలాసార్లు చాలాసార్లు నాకు అవసరమైన సంగతులన్నీ నా తండ్రి తన గ్రంథము నుంచే మాట్లాడాడు. అందులో మాట్లాడిన ప్రతి మాట అక్షరాల నెరవేర్చి నిలబెట్టాడు. నేను గ్రంథాన్ని నమ్ముతాను, నా ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళి ఆయన సన్నిధిని నమ్ముతాను, ఆయన ప్రసన్నతను నమ్ముతాను, నా ప్రార్థన వింటాడని నమ్ముతాను. నా పిచ్చి తండ్రి నా కన్నీళ్లు దాటిపోడని నమ్ముతాను, నా ప్రార్థన వినబడింది అక్కడ అని నమ్ముతాను, నా ప్రార్థన సీరియస్గా తీసుకుంటాడని నమ్ముతాను, నన్ను దాటిపోడని నమ్ముతాను. నాకు అన్ని సమయాలకి ఆయనే. గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, గుండె చెదరిన
వారిని
బాగు చేయువాడని, వారి గాయములన్నీయు కట్టుచున్నవాడని, వారి గాయములన్నీయు కట్టుచున్నవాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే
మంచిది.
హల్లెలూయా.